హలో అందరికీ. బయట చల్లగా వర్షం పడుతుంది కదా, ఇక నేనైతే వేడివేడిగా వెజ్ బిర్యానీ చేస్తున్నా. ఎట్లా చేస్తా అనేది చూపిస్తా. ఫస్ట్ గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ రెండు వేసుకోవాలి. రెండు వేసి మంచిగా కొంచెం వేడి కావాలి. తర్వాత బగారా సామాను ఉంటుంది కదా, అది వేసుకున్నా. అది వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి మంచిగా మిక్స్ చేసిన. మిక్స్ చేసి తర్వాత ఆలుగడ్డను క్యారెట్ వేసుకున్నా. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసి ఒక గంట సేపు నానబెట్టిన బఠానీలు వేసిన. వాటిని వేసి వాటిని కూడా ఒకసారి కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టి వాటిని మంచిగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అవి మంచిగా మగ్గున్నాయి. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్స్ సాల్ట్, ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకున్నా. ఇందులో బిర్యానీ మసాలా వేసుకుంటే మంచిగా ఉంటుంది. బిర్యానీ మసాలా వేసి ఒకసారి మిక్స్ చేసి ఈ గ్లాస్తోని 2 గ్లాసుల రైస్ వేస్తున్నా. నానబెట్టిన కొంతసేపు రైస్ని వాటిని వేసి ఒకసారి మంచిగా కలపాలి. ఫస్ట్ కలిపిన తర్వాత ఒక 3 గ్లాసు వాటర్ వేస్తున్నా. 2 గ్లాస్ రైస్కి 3 గ్లాసు వాటర్. వాటిని వేసి ఒకసారి మంచిగా అన్నిటిని కలిపి సాల్ట్ చెక్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా ఉడికింది రైస్. తర్వాత కొత్తిమీర వేసి ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచిన. సిమ్లో పెట్టి ఉంచిన తర్వాత కొంచెం చూస్తే కొంచెం వాటర్ అనిపించింది. అందుకని ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచేసిన. ఆ తర్వాత మూత తీసి చూసేసరికి రైస్ అంతా అయిపోయింది, మంచిగా పొడి పొడిగా అయింది రైస్. చూస్తున్నారు కదా ఎట్లుందో, ఇట్లా పుల్లలు పుల్లర అయింది అన్నట్టు రైస్ మంచిగా వేడి వేడిగా. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా తినుడు అన్నట్టు. అంటే అయింది రైస్ ఆల్మోస్ట్. పక్కన చూస్తున్నారు కదా, పక్కనేమో ఆల్రెడీ మటన్ కర్రీ వండిన. ఇదిగోండి mutton curry with veg biryani. Okay, రెండు అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుడు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసిన. ఇక తినుడే మనం. చూస్తారు కదా, వేడి వేడి veg biryani with mutton curry, onions లెమన్స్తో యమ్మీ యమ్మీగా తినేసినాం మేము.